హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి ఈ శారీ అండి. ఈ శారీ blouse design చేసాం. శారీ పంపించేది శారీకి తగ్గ blouse design చేయమంటే ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేసాం మనం. మగ్గం వర్క్ చేయమన్నారు, లేదా ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయమన్నారు. మగ్గం వర్క్ అంటే మొత్తం నెట్ పై వర్క్ వచ్చిన ఈ క్లాత్ తీసుకుని ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్చింగ్ చేసామన్నమాట. నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఈ నెట్ ఫ్యాబ్రిక్ మొత్తం స్టోన్స్తో వర్క్ వచ్చింది. blouse ఇలా డిజైన్ చేసాం మనం. నెక్ వచ్చేటప్పుడు చూసారు, మనకి నెక్లెస్ మోడల్ వచ్చింది నెక్. ఇక్కడ కటింగ్ వచ్చేటప్పుడు we cutting ఇలా ఇచ్చాం మనం. ఇక్కడ కటింగ్ ఇలా ఇచ్చాం పైకి కొంచెం క్రాస్ కటింగ్ కింద బ్యాక్ కూడా. ఇక్కడ మనం బెల్ట్ వేసాం. ఇది ఎల్బో హ్యాండ్స్ ఇచ్చామన్నమాట. మొత్తం వర్క్ వచ్చేటప్పుడు మనకి నెట్ నిండా మనకి గోల్డ్ స్టోన్స్తో సీక్వెన్సీ వర్క్ వచ్చింది. లైన్స్ చూసారా, మనకి ఈ స్టిచ్చింగ్ చేసేటప్పటికి మొత్తం స్టోన్స్ గురించి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇవన్నీ స్టోన్స్ ఉన్నాయి కదా, స్టోన్స్తో సీక్వెన్సీ ఉన్నాయి కదా, టైం ఎక్కువ పడుతుంది. దీనికి డబుల్ లైనింగ్ వేసాం. సాటిన్ అండ్ నార్మల్గా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ మొత్తం డబుల్ లైనింగ్ వేసాం దీనికి. సాటిన్ అయిపోతే దీనికి లైనింగ్ తెలియదు, లైనింగ్ వేస్తే దీని లుక్ తెలియదండి, నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అందుకే సాటిన్ కూడా వేసాం. సాటిన్ లైనింగ్తో డబుల్ లైనింగ్ వేసాం. ఫ్రంట్ క్రాస్ కటింగ్ అయ్యండి. తనకు క్రాస్ కటింగ్ చేయమన్నారు, ప్రిన్సెస్ కట్ వద్దు, అందుకే క్రాస్ కటింగ్ డిజైన్ చేసాం. ఫ్రంట్ బ్యాక్ ఇలాగా. ఈ శారీకి blouse ఇలా డిజైన్ చేసాము ఎల్బో హ్యాండ్స్తో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.